ఆన్ చేయి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక విశిష్ట వ్యక్తిని కలుసుకున్నాం. ఇతని పేరు పిచ్చయ్య గారు, కొత్తగూడెం. అంటే మనం చాలా రకాల వ్యక్తులను కలిసే ప్రయాణంలో ఇతనిలోని గొప్పతనం ఏంటంటే, చాలామంది త్రికరణ శుద్ధి గురించి చెప్తా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, కానీ ఆచరణ వరకు వచ్చేసరికి ఎంతవరకు ఆచరిస్తుండ్రు అనేది వారి యొక్క అంతరాత్మకే తెలుస్తూ ఉంటుంది. కానీ ఇతను నేను చాలా దగ్గర నుంచి కొన్ని సంవత్సరాల నుంచి పరిశీలిస్తున్నా, ఇతను ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పలే. అసలు అది ఎలా సాధ్యమవుతుంది అని అతని జీవితంలో కొద్దిగా లోతుకి వెళ్ళి చూస్తే, అతను సాధారణమైన జీవితం, సాధారణమైన ఉద్యోగంతో మొదలైన జీవితం, వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా ఎవ్వరు చేయని రిస్క్ తీసుకొని ఒక లేడీకి లైఫ్ ఇచ్చి ఆమెతోనే జర్నీ చేసి ఆ తర్వాత పిల్లలను సెటిల్ చేసిన విధానం కూడా, అంటే ఎన్నో పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులను చూయించుకొని వాటి ద్వారా మనం ఒక రేంజ్లోకి వెళ్ళి చూయించుకోవడం అనేది పెద్ద విషయం ఏం కాదు. కానీ రూపాయి లేకుండా, సెంటు నేల రూపాయి ఆస్తి లేకుండా ఇతను వాళ్ళ పిల్లలను విదేశాల్లో సెటిల్ చేసిన విధానం చూస్తే అసలు ఏంది సీక్రెట్ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ. వ్యక్తిగత క్రమశిక్షణలో అతను రోజు ఏది చేయాలనుకుంటాడో అది చేసేస్తాడు. ఎక్కడనో ఒక ఆశ్రమంలో ఉన్నాడా, లేకుంటే రైల్వే స్టేషన్లో ఉన్నాడా, ఏదో విలేజ్లో లేదా ఒక బంధువుల ఇంటికి వెళ్ళాడా, ఎక్కడైనా సరే ఆయన టైం టేబుల్లో ఎక్కడ కూడా, అంటే మనం ఏదైనా ఆచరించాలంటే ఈరోజు ఇక్కడ చాలా మంది ఉన్నారులే వద్దులే, లేదా మనకి ఇక్కడ వర్కౌట్ కాదులే అని ఎస్కేప్ చేస్తాం. కానీ థాట్లో క్లారిటీ ఉంటే రిజల్ట్ ఎట్టుంటుంది అనేది రిజల్టే మాట్లాడేది ఫైనల్గా. ఇప్పుడు మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. రిజల్ట్ తప్ప కాకెమ్మ కథలు ఏవి ఎక్కవు. What next అనేదానికి రిజల్ట్ మాట్లాడుద్ది. ఆ రిజల్ట్ని చూసి నేను ఎంతో ఆకర్షితునైనా, అసలు ఈయనకి ఎటువంటిది, అసలు ఆయన యొక్క ఒక సాంగ్ విన్నా అది ఎంత వైరాగ్యం కలిగిస్తుందంటే అసలైన సంపద వైరాగ్యమే. ఆ సాంగ్ నేను చాలా ఇష్టంగా పాడండి గురువు గారు అంటే గురుతుల్యులే అంటే పాడతానని చెప్పారు. Thank you గురువు గారు, నమస్తే, మీరు పాడచ్చు.
నా పేరు అలియాస్ పిల్లలమారి వరప్రసాద్ అండ్ పిచ్చయ్య. మీ అందరికీ శుభదినం, శుభ శుభోదయం, శుభ ఆదివారం, స్వాగతం సుస్వాగతం. మీరందరూ కూడా నాకు ఆత్మీయులు. ఈ యొక్క సాంగ్ వారికి నచ్చినందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. ఇది రాసిన కవి ఎవరైనా కూడా చాలా గొప్ప అక్షరాలు ఇచ్చారు వారు. ఆ మాటలు వారికి ఆకర్షితులై వారు నన్ను అడిగారు, నేను కూడా ఓకే అన్నాను. నవ్వుకుందాం కాసేపు. మీసము నెరిసెను, గడ్డం నెరిసెను, అసలు మొత్తం మెరిసెను, అయినా మనిషి మారలేదు, లోపలి యావ సావలేదు. మీసము నెరిసెను, గడ్డం నెరిసెను, అయినా మనిషి మారలేదు. లోపలి అతని యావ సావలేదు. కనులకు భూతద్దాలే వచ్చెను, చెవులకు వినికిడి మిషనే చేరెను. ముప్పై రెండు పళ్ళు ఊడెను, సడలిన దవడలు లొడలొడలా ఊగెను, అయినా మనిషి మారలేదు. లోపలి యావ సావలేదు. మాడున ఉన్న వెంట్రుకలూడెను, మతి మరుపేమో మరి మరి పెరిగెను. అడుగులు వేయగా తడబడ సాగెను, చేతికి కర్ర ఊతగ వచ్చెను, అయినా మనిషి మారలేదు. అయినా అతని యావ సావలేదు. ముఖము దేహము ముడతలు పడెను, ప్రతి అవయము జరజరలాడేను. షుగరు బీపీ బోర్డరు దాటెను, షుగరు బీపీ బోర్డరు దాటెను. అలిసిన హార్టు ఫస్ట్ బెల్లు కొట్టేను, అయినా మనిషి మారలేదు, అతని యావ సావలేదు.
మీసము నెరిసెను, గడ్డము నెరిసెను, అసలు మొత్తం మెరిసేను, అయినా మనిషి మార లేదు. లోపలి అతని యావ సావలేదు. దీనికి అర్థం దైవత్వాన్ని దగ్గర తీసుకుపోవాలంటే ధ్యానం ఎందుకు చేయాలంటే, ఆకలికి ఆహారం ఎంత, మరణానికి మరుభూమి ఎంత, మాయామర్మముల భోగం ఎంత, చావు పుట్టుకల మధ్య జ్ఞానం ఎంత. అందుకనే రమణ మహర్షి ఆయన ఆ పాతాల బావిలో కూర్చొని తేళ్లు కొడుతున్నా, పాములు తిరుగుతున్నా, కానీ ఆయన ధ్యాస మొత్తం ధ్యానం మీద ఉంది. అందుకే ఆ ధ్యానం అనేది పట్టుకుంటే మనం ఈ యొక్క బాహ్యమైన వస్తువుల మీద, ఈ యొక్క బంగారం మీద, ఈ వస్తువులు వాటి మీద మనకి ఈ యావ సావాలని చెప్పి ఈ పాటలు నేను తీసుకున్న పాజిటివ్నెస్. తీసుకునే వాళ్ళు ఏదైనా తీసుకోండి, కానీ నాకు వచ్చిన పాజిటివ్నెస్ ఏంటంటే ఈ బాహ్యమైన వస్తువులు కాకుండా అంతర్ముఖంగా మీరు ప్రయాణం చేయండి. అంతర్ముఖంలో ఉన్న మీ యొక్క క్రిస్టల్ పట్టుకోండి. ఏదైతే పిరమిడ్లో క్రిస్టల్ ఉందంటామో ఆ పిరమిడ్లో ఉన్న క్రిస్టల్ని మీరు పట్టుకోగలిగితే మీలోనే ఉంది. మాట మౌనం కావాలి, మనస్సు శూన్యం కావాలి, అదే ధ్యానం అవుతుంది. ధ్యానం అంటే ఏమీ లేదు, మీరు స్థిర చిత్తంగా చక్కగా కూర్చుంటే చాలు, మీరు ఏమీ చేయక్కర్లేదు, అదే మిమ్మల్ని తీసుకెళ్తుంది. మీరు విమానంలో ఫస్ట్ క్లాస్లో కూర్చున్నా, సెకండ్ క్లాస్లో కూర్చున్నా, థర్డ్ క్లాస్లో కూర్చున్నా, ఆ విమానం ఫస్ట్ క్లాస్ వాళ్ళు ముందు తీసబోదు, సెకండ్ క్లాస్ వాళ్ళు ముందు తీసబోదు, థర్డ్ క్లాస్ వాళ్ళు ముందు తీసబోదు. అందరూ ఒకే సమయానికి ఒకే ఆ గమ్యానికి చేరతారు తప్పితే ఫస్ట్ క్లాస్లో కూర్చున్న వాళ్ళు ముందు తీసపోవటం లేదు, వెనక కూర్చున్న వాళ్ళకి వెనక తీసపోవటం లేదు. అందరూ ఒకేసారి గమ్యం చేరతారు. కాబట్టి మీరందరూ గమ్యం అద్భుతమైన గమ్యానికి రెడీగా ఉంది. మీరందరూ కారణ జన్ములే. ఎనిమిది వందల యాభై కోట్ల మంది కూడా ఈ యొక్క భూ ప్రపంచంలోకి వచ్చిన అందరూ కూడా కారణ జన్ములు. కాబట్టి మీరు కారణం తెలుసుకొని జీవించాలని చెప్పి, కారణం తెలుసుకోకుండా మనం జీవిస్తున్నాం కాబట్టి ఈ యొక్క శరీరాన్ని మనం అంతటా ఇది చేసుకుంటున్నాం. అది కూడా ఇది ఒక తెల్ల కాగితం, ఇది మామూలుగా తెల్ల కాగితం, ఇది శరీరం అన్నది. దీన్ని వాడుకోవటం, మీ అక్షరాలు ఏమి రాస్తారో ఆ తెల్ల కాగితం మీద అవే పడతాయి. కాబట్టి మీరందరూ తెల్ల కాగితంలో చక్కటి అక్షరాలు రాయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.